ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొకసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పద్నాలుగో అధ్యాయంలో ఉన్నాం. ఈ పద్నాలుగో అధ్యాయంలో ప్రచేతసుల తపస్సు గురించి పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. దశవర్ష సహస్రాన్ని స్తస్య చిత్త జగత్పతౌ. ప్రచేతసుల వారి తండ్రి ప్రాచీన బర్హి, ఆయన ప్రజాభివృద్ధి చేయడం కోసం తన తండ్రి దగ్గర నుంచి ఉద్యుక్తుడై ఆ ప్రాచీన బర్హి అయినటువంటి ఆయన కుమారులకి ప్రచేతసులకి చెబుతున్నారు, నాయన నేను నా ద్వారా ప్రజాభివృద్ధిని నా తండ్రి ఆజ్ఞానికి ఆజ్ఞకి బద్ధుడనై చేశాను, అలాగే మీరు కూడా ప్రజాభివృద్ధిని చేయండి అని కుమారులకి తండ్రి చెబితే తండ్రి మాట విన్నటువంటి వారై తండ్రిని ఒక ప్రశ్న వేశారు ప్రచేతసులు. ప్రజాభివృద్ధి చేయాలి అంటే మేము చేయవలసినటువంటి పని ఏమిటి ఉన్నది అని. దానికి ప్రచేతసు ప్రాచీన బర్హి ప్రచేతసుల తండ్రి విష్ణుమూర్తి పాదాలని పట్టుకుని ప్రార్థించండి, దాని వివరం మీకు తెలుస్తుంది. ఆయన తప్ప ఈ ఆయన తప్ప ఈ సమస్యకి పరిష్కారం చెప్పినటువంటి మరొక మార్గ వ్యక్తి మరొకరు లేరు, మార్గోపదేశం చేసినటువంటి మహానుభావులు మరొకరు లేరు. సమస్తానికి ఆధారభూతులైనటువంటి విష్ణు పాదములు పట్టుకోండి అని చెప్తే ఆ ప్రచేతసులు దశవర్ష సహస్రాన్ని పదివేల సంవత్సరాలు జలాలలో ఉండి, సముద్ర జలాలలో ఉండి విష్ణుమూర్తి కోసం తపస్సు గావించారు అని కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అక్కడ ఆఖరి శ్లోకం ఒక శ్లోకం చెప్పుకొని ఆ కిందటి వీడియోలో ఆపుకున్నాం. ఏమిటది? తత్రైవ తే స్థితాః దేవ ఏకాగ్ర మనసో హరిం తుష్టువుః యస్మృతః కామన్ స్తోతు రిష్ఠాన్ ప్రయచ్చతి అన్నటువంటి పరాశరుడు వారు చెప్పిన ఒక్క మాట దేవమేకాగ్ర దేవమేకాగ్ర మనసో హరిం అన్నటువంటి.
ధ్రువోపాఖ్యానం దగ్గర నుంచి ప్రచేతసుల వరకు ఆయన మిగతా ఘట్టాలలో కూడా చెప్పినటువంటిది, పరాశరులు వారు చెప్పినటువంటిది, ఏకాగ్రమైనటువంటి మనస్సుతో, ఏకాగ్రమైనటువంటి చిత్తముతో భగవంతుడి పాదములు పట్టుకోండి అని చెబుతున్నారు ఈ పురాణంలో. ఈ పురాణం మన జీవితానికి మనం ఎలా అన్వయం చేసుకోవాలో కిందటి వీడియోలో చెప్పుకున్నాం. కానీ మరొకసారి దాన్ని చెప్పుకుంటూ ఉన్న ఘట్టంలోకి వెళ్దాం. మన జీవితంలో మనం చేసినటువంటి ప్రతి ఒక్క పూజలో కానీ, ప్రతి ఒక్క దాన ధర్మాది క్రియలలో కానీ, దేవాలయాది దర్శనాదులలో కానీ, పితృకార్యాలలో కానీ, ఎక్కడైనా సరే ఏకాగ్రమైనటువంటి మనస్సుతో ఆ కార్యక్రమాన్ని చేయండి. ఖచ్చితంగా ఆ భగవంతుడి తాలూకా, విష్ణువు తాలూకా సంపూర్ణమైనటువంటి కృపా కటాక్షణ వీక్షణాలు మీకు కలుగుతాయి అని ఆ పరాశరుడు వారు చెబుతున్నారు ఇక్కడ. అది మన జీవితానికి మనం అన్వయం చేసుకోవాలి. ఏనాడు అన్వయం చేసుకొని మనం జీవితంలో పూజ చేస్తామో అది ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. ఆ పూజ ఆ పూజా సత్ఫలితం అన్నది మానవుడికి దక్కి తీరుతుంది. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి అందరూ కూడా. కాకపోతే ఆ ఏకాగ్రమైనటువంటి మనస్సు మనకి ఉండాలి. అసలు ఏకాగ్రమైనటువంటి మనస్సు ఉండాలి అంటే మనకి బుద్ధికి గోచరం అవ్వవలసింది ఏమిటయ్యా అంటే అద్భుతమైనటువంటి శ్లోకం ఒకటి ఉంది. అది వచ్చే ఘట్టంలో మనం చెప్పుకుందాం. ఎందుకంటే అర్చనకాలే రూపగత, ఆ ఒక్క పదం పట్టుకోండి. ఆ శ్లోకం మొదటి పాదం అర్చనకాలే రూపగత. అర్చన చేసినటువంటి అప్పుడు ఏ అర్చన అయితే చేస్తున్నామో ఆ రూపమే మనం ధ్యానించాలి. ఆ ఒక్క పదం పట్టుకోండి చాలు. రుద్రాభిషేకం చేస్తున్నామా, పరమేశ్వరుడైనటువంటి రుద్రుడు మనకి కనిపించాలి, రుద్రస్వరూపంలో కనిపించాలి. అర్చనకాలే రూపగత. ఇంకా ఉన్న మూడు పాదాల ద్వారా అర్థం మనం వచ్చే ఘట్టంలో చెప్పుకుందాం, వచ్చే వీడియోలో వచ్చే వచ్చే వీడియోలో చెప్పుకుందాం. మనం ఈ రోజుల్లో మనం చేసేటటువంటిది విగ్రహం నిగ్రహం చేయవని ఒక మూర్తిని మనం పెట్టుకుంటే కానీ మనస్సు నిగ్రహంగా ఉండటం లేదు కదా. అందుకోసం ఈ శ్లోకాన్ని ఉటంకించడం ఇక్కడ మీకోసం. అర్చన చేసినప్పుడు, ప్రతి అర్చన చేసినప్పుడు కూడా అది అమ్మవారిదా, అయ్యవారిదా, విష్ణుమూర్తిదా, గణపతిదా, ఈశ్వరుడిదా, సుబ్రహ్మణ్య స్వామిదా, ఆంజనేయ స్వామిదా, ఈ పక్కన పెట్టండి. ఏ మూర్తినైతే మనం అర్చన చేద్దాం అనుకుంటున్నామో, ఏ మూర్తి కోసం మనం ఉపవాసం చేద్దాం అనుకుంటున్నామో, ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ పదం ఎందుకు చెప్పవలసి వస్తున్నదో వచ్చే ఘట్టంలో మనకు తెలుస్తుంది. ఏ మూర్తి కోసం అయితే మనం తాపత్రయపడాలనుకుంటున్నామో ఆ మూర్తి మనకి ఖచ్చితంగా మన కళ్ళలో కనిపించాలి. అర్చన కాలే రూపకథ అన్న పదానికి అర్థం అది. ఆ అర్చన చేసినప్పుడు కానీ, ఆ అర్చన చేయడానికి మనం ప్రారంభం చేసేటటువంటి సంభారాలు అమర్చుకునేటప్పుడు కానీ, వీటన్నిటి వీటన్నిటి కాలమందు కూడా ఆ రూపగతమైనటువంటి పరమేశ్వరుడు మనకి కనిపించాలి అని చెప్పుకుందాం. ఉన్న మూడు శ్లోకాలు, ఉన్న పాదంలో మూడు పాదాలు, తర్వాత చెప్పు శ్లోకంలో మూడు పాదాలు మనం చెప్పుకుందాం. దాని పూర్తి వివరం వచ్చే ఘట్టంలో మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఆ పరాశరులు వారు చెప్తున్నటువంటిది ఏమిటయ్యా అంటే, దేవం ఏకాగ్ర మనసో హరిహి, భగవంతుడి యందు ఏకమైనటువంటి చిత్తముతో, ఏకాగ్రమైనటువంటి చిత్తముతో మనస్సులో భగవంతుడు నిలుపును చేసినటువంటి ప్రతి పనికి కూడా ఆ భగవంతుడి తాలూకు సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణాలు కలుగుతాయి అని చెబుతూ, అట్టి దేవదేవుడైనటువంటి శ్రీహరి కోసం ప్రచేతసులు పదివేల సంవత్సరాలు నీటిలో ఉండి స్తుతించారు అన్నది ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి. ఇక్కడ మైత్రేయ మహర్షి మరొక్కసారి ఆపి ఇలా అడుగుతున్నాడు. స్తవం ప్రచేతసో విష్ణోః సముద్రాంభసి సంస్థితాః చక్రుస్తస్మే మునిశ్రేష్ఠ సుపుణ్యం వక్తుమర్హసి అన్నటువంటి శ్లోకం. ఇక్కడ మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రశ్న, స్తవం ప్రచేతసో విష్ణోః, ప్రచేతసులు విష్ణుమూర్తి కోసం ఏ స్థవం చేశారు, ఏమిటని స్తుతించారు? పదివేల సంవత్సరాల కాలం పాటు తపస్సు చేశారు కదా సముద్ర జలల జలల జలాలలో ఉండి ఆ విష్ణువు గూర్చి ఎలాంటి పవిత్రమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి స్తోత్రం చేశారో దానిని నాకు తెలియజేయవలసింది అని ఆ మైత్రేయ మహర్షి పరాశరుడు వారిని అడిగినటువంటి ప్రశ్న. ఇక్కడ పరాశరుడు వారు చెప్తారు. చెప్పిన తర్వాత ప్రచేతసులు చేసినటువంటి మహా అద్భుతమైనటువంటి స్తోత్రం ఇది మనం జీవితంలో ఎప్పుడూ కూడా వినలేనటువంటిది. ధ్రువుడు చేసినటువంటి స్తోత్రానికి ప్రచేతసులు చెప్తున్నటువంటి స్తోత్రానికి వ్యత్యాసం మనం ఈ ఘటనలో చూడొచ్చు. ధ్రువుడు ధ్రువోపాఖ్యానంలో ధ్రువోపాఖ్యానంలో ధ్రువుడు చేసినటువంటి స్తుతి కానీ, అంతకుముందు వచ్చేటటువంటి ఘట్ట వచ్చినటువంటి ఘట్టాలలో భూదేవి చేసినటువంటి స్తుతి కానీ, వీటి నుంచి ఈ రెండింటి ఈ రెండింటిని దాటి మూడోది ప్రచేతసులు చెప్పినటువంటి స్తోత్రం. ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థాన్ని ఇచ్చినటువంటి స్తోత్రాలు. ఈ స్తోత్రం విన్నంత మాత్రాన, ఈ స్తోత్రం చదువుకున్నంత మాత్రాన, ఈ స్తోత్రం తెలుసుకున్నంత మాత్రాన, ఈ స్తోత్రం నిత్యపారాయణలో పెట్టి మనం రోజు పారాయణ చేసినంత మాత్రాన ఏమిటి ఫలితం వస్తుందో కూడా ఈ ఘట్టాలలో మనకి చెబుతారు. అది జాగ్రత్తగా మన జీవితానికి అన్వయం చేసుకొని భగవంతుడి కృపకు మనం పాత్రులు అవుదాం. ఇక్కడ పరాశరుల వారు చెబుతూ, శృణు మైత్రేయ గోవిందం యథాపూర్వం ప్రచేతసః తుష్టువుస్థర్మ తుష్టువుస్తన్మయీభూతాః సముద్ర సలిలేశయాః అన్నటువంటి. ఓ మైత్రేయ మహర్షి, శ్రద్ధగా విను. శృణు మైత్రేయ గోవిందం, శృణు శ్రద్ధగా విను అని పరాశరుడు వారు ప్రతిసారి ప్రతి దీనికి శ్రద్ధ శ్రద్ధ శ్రద్ధగా ఉండి వినాలి అని చెబుతున్నారు ఆ పరాశరులు వారు. ఓ మైత్రేయ, జాగ్రత్తగా విను, శ్రద్ధగా విను. పూర్వం ప్రచేతసులు సముద్ర జలాల జలాలలో ఉన్నవారై తన్మయ చిత్తంతో ఎలా గోవిందుని స్తుతించారో నేను చెబుతున్నాను, ఆలకించు అని ఆ పరాశరులు వారు ఆ ప్రచేతసులు చేసినటువంటి తపస్సు, అందులో భగవంతుని కోసం చేసినటువంటి స్తోత్రము, ఆ స్తోత్రంలో మొట్టమొదటి శ్లోకాన్ని ఇలా ఉటంకించారు.
ఆ పరాశరుడు వారు. నతాహ స్మ సర్వవచన ప్రతిష్ఠ యత్ర శాశ్వతి తమాద్యంతమశేషస్య జగతః పరమం ప్రభుం. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. చాలా జాగ్రత్తగా దీన్ని గంభీరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి, పట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నతాహ స్మ అనేటటువంటి పదం దగ్గర అక్కడ ఆపారు. అక్కడ సర్వవచస అన్నటువంటిది. ఇక్కడ ఈ పదం దగ్గర ఈ స్మ అనేటటువంటి పదం అక్షరము, సర్వవచస అనేటటువంటి అక్షరాలు ఎందుకు ఆ పదానికి ఈ స్మ అనే అక్షరానికి ఎందుకు విడదీశారు అక్కడ పరాశరుడు వారు? అక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి విషయం. సమస్తములైనటువంటి వాక్కులకు ఎచ్చట శాశ్వతమైన ప్రతిష్టయో, అనగా ఎవడు ఎల్లప్పుడూ సర్వవాక్కుల చేత ప్రతిపాదించబడుతూ ఉంటాడో అట్టి సర్వములైన జగత్తులకు సృష్టికర్త, ప్రళయకర్త, స్థితికర్త అయిన పరమ ప్రభువుకు వినమ్రులమై నమస్కరిస్తున్నాము అన్నారు పరాశరుడు వారు మొట్టమొదటి శ్లోకంలో, ప్రచేతసులు చెప్పినటువంటి శ్లోకం స్తోత్రంలో. ఇక్కడ ఎక్కడైనా విష్ణువు అనేటటువంటి పదం వచ్చిందా? ఇక్కడ ఎక్కడైనా సరే సమస్తములైనటువంటి నారాయణుడని కానీ, లేదా గోవిందుడని కానీ, ఇంతకుముందు వచ్చినట్టుగా జగన్నాథుడని కానీ, ఆదరణకర్తని కానీ ఏవైనా ఎక్కడైనా వచ్చిందా ఇది? ఇంతవరకు ఈ శ్లోకంలో, ఈ పదంలో, ఆ పాదంలో విష్ణువు గురించి, గోవిందుడి గురించి కానీ ఎక్కడా రాలేదు. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే సర్వవచస అన్నటువంటి పదం. ఇక్కడ సమస్తములైన వాక్కులకు ఏవైతే మాట్లాడేటటువంటి ప్రతి ఒక్క పదము, ప్రతి ఒక్క అక్షరము, ఆ ప్రతి ఒక్క అక్షర అన్ని అక్షరాలు, కొన్ని అక్షరాలు కలిపితే కొన్ని పదాలుగా మారుతాయి, కొన్ని పదాలు కలిపితే మాటలుగా ఉంటాయి. ఆ ప్రతి ఒక్క మాటకి మూల కారణం ఎవరైతే ఉన్నారో ఆ పరమ ప్రభువుకి నేను నమస్కరిస్తున్నాను. అందుకే మనకి పూర్వంలో పెద్దలు అనేటటువంటి ఒక శ్లోకం, జిహ్వాగ్రే వర్ధతే లక్ష్మి జిహ్వాగ్రే మిత్ర బాంధవాహ. మన నోటి మాట ఎందే, మన నోటి పలుకుల ఎందే లక్ష్మి నిలబడుతుంది. మిత్రులు బంధువులు, మిత్రులు బంధువులు అందరూ ఉంటారు. అందుకు నోటి మాట, నోటి పలుకు అదుపులో ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రతి ఒక్క అక్షరము కూడా భగవత్ స్వరూపమే. ఆ భగవత్ స్వరూపమైనటువంటి ప్రతి ఒక్క పదానికి మనం ప్రణమిల్లాలి అన్నటువంటిది ఇక్కడ చెబుతున్నది. స్మ సర్వవచస, నేను మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా భగవంతుడి తాలూకా స్తోత్రమే. అది కదా విష్ణుమూర్తి గురించి మనం చేయవలసినటువంటి పని, అది కదా ప్రచేతసులు చేస్తున్నటువంటి స్తుతి.
సర్వవచస ప్రతి ఒక్క పదము కూడా, ప్రతి ఒక్క అక్షరము కూడా భగవత్ స్వరూపమే అని ఇక్కడ మనం చెప్తున్నాం. కానీ ధ్రువోపాఖ్యానానికి వచ్చేసరికి మనం ఏంటనుకున్నాం? సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవతు, సమస్తమైన భావములకు సమస్తమైనటువంటి భూతములకు ఆధారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అని ధ్రువుడు చెప్పాడు కదా. ఏమిటా సమస్తమైన భూతములు, సమస్తమైనటువంటి భావములు ఏమిటి? ఇక్కడ ఈ స్థుతిలో వస్తాయి. ఇక్కడ అదే ధ్రువోపాఖ్యానానికి ఇక్కడ ఉండేటటువంటి ప్రచేతసుడు చేసినటువంటి ఆ స్థుతికి అద్భుతమైనటువంటి విశేషణాలు అవి మరొకసారి మనం తెలుసుకుంటూ, జ్యోతిరాద్య మనౌప మనౌపమ్య మన్వనంత ముపారవతు యోనిభూతమశేషస్య స్థావరస్య చ స్థావరస్య చరస్య చ అన్నటువంటి ఇక్కడ ఈ శ్లోకం. ఈ శ్లోకంలో ప్రచేతసులు చెప్తున్నారు, చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఇది మొట్టమొదటి జ్యోతిస్వరూపుడు, ఆ జ్యోతిస్వరూపుడికి సాటి లేనటువంటి వాడు, అనుస్వరూపుడు, అంతం లేనివాడు, సమస్తములైనటువంటి స్థావర జంగమాత్మకమైనటువంటి జగత్తునకు కారణమైన వాడు అన్నటువంటిది చెబుతున్నారు. స్థావర జంగమాత్మకములు. స్థావర జంగమములంటే కదిలేవి, కదలనివి కదా. స్థావరాత్మకము జంగమాత్మకము అయినటువంటివి అంటే పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి, సృష్టించబడేటటువంటి ప్రతి ఒక్క పదార్థమునకు మూల కారణం ఎవడో అతనికి నేను నమస్కరిస్తున్నాను అని ప్రచేతసుల వారు చెబుతున్నారు. అయితే యస్యాహ ప్రథమం రూప మరూపస్య తతో నిశ సంధ్యాచ పరమేశస్య తస్మై కాలాత్మనో నమః. తస్మై కాలాత్మనో నమః. కాలస్వరూపుడు ఎవడున్నాడో, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము, రాత్రి, నిశీధి అనేటటువంటి కాలములు ఉన్నాయి కదా. వారము, నాలుగు వారాలు కలిపితే నెల, కొన్ని నెలలు కలిపితే సంవత్సరము, కొన్ని సంవత్సరాలు కలిపితే యుగము, కొన్ని యుగాలు కలిపితే మహాయుగము, కొన్ని మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరము, కొన్ని మన్వంతరాలు కలిపితే ఒక కల్పము, కొన్ని కల్పాలు కలిపితే ఒక ప్రళయము. ఈ కాలస్వరూపం ఏది ఉన్నదో ఆ కాలస్వరూపమైన ఆ కాలస్వరూపానికి మూల కారణమైనటువంటి ఆ స్వామికి నేను నమస్కరిస్తున్నాను. ఇక్కడ ఎక్కడైనా విష్ణుమూర్తి అని కానీ, గోవిందుడు అని కానీ, జనార్దనుడు అని కానీ ఎక్కడైనా వచ్చిందా? ఇక్కడ ఇంతవరకు చెప్పుకున్న శ్లోకాల్లో ఎక్కడా రాలేదు. ఇంకా చెప్తున్నారు, రూపం లేనట్టి ఏ పరమేశ్వరునకు పగలు రాత్రి సంధ్యాక్రమంగా మొట్టమొదటి రూపాలు అయ్యాయో అట్టి కాలస్వరూపానికి నేను నేను నమస్కరిస్తున్నాను. ఉదయము, రాత్రి, మధ్య, సాయంకాల కాలములలో ఎవరైతే ఏ మూర్తి అయితే ఉంటారో ఆ మూర్తికి నేను నమస్కరిస్తున్నానని కించిత్గా చెబుతున్నారు ప్రచేతసుల వారు. మహా అద్భుతమైనటువంటి స్తోత్రం. ఇక్కడ భుజ్యతేను దినం దేవై పితృభ్యస్య సుధాత్మక జీవభూత నమస్తస్య తస్మై సోమః సోమాత్మనే నమః, తస్మై సోమాత్మనే నమః. ఒక్కొక్క పదము, ఒక్కొక్క శ్లోకము, ఒక్కొక్క అక్షరము ఎంత పుణ్యప్రదమో ఇక్కడ మనకి ఈ శ్లోకంలో తెలుస్తుంది. భుజ్యంతే భుజ్యతే, ఆయన సమస్త జీవకోటికి జీవనభూతుడై ఉన్నవాడు, అమృత స్వరూపమై ఉన్నవాడు. అట్టి వారిని దేవతలు పితృదేవతలు అనుదినము భోగిస్తూ ఉంటారో అట్టి సోమస్వరూపుడైన ప్రభువుకు నేను నమస్కరిస్తున్నాను. దేవతలు పితృదేవతలు కూడా ఆ విష్ణుమూర్తి తాలూకా అంశాన్ని భోగిస్తూ ఉంటారు. అంటే భోగించడం అంటే అనుభవిస్తూ ఉంటారు. ఆ విష్ణు పద విష్ణు పద ప్రాప్తి పొందినటువంటి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క దేవతలు, ప్రతి ఒక్క పితృస్వరూపులు అందరూ కూడా ఆ విష్ణుమూర్తి తాలూకా అమృతతుల్యమైనటువంటి ఆ మహారూపాన్ని అనుభవిస్తూ ఉంటారు అనేటటువంటి పదం దగ్గర ఇక్కడ మనం ఆపుకుందాం. దీని వివరం మనం మనకొద్ది వచ్చేటటువంటి ఘట్టంలో చెప్పుకుందాం. మహా అద్భుతమైనటువంటి స్తోత్రం ఇది. ఇక్కడ విష్ణుమూర్తి గురించి వచ్చినటువంటి ఈ శ్లోకం మరల మరలా దీని గురించి రేపు ఉదయం రేపు వచ్చేటటువంటి వీడియోలో ఉటంకించుకుంటూ ఆ ప్రచేతసులు చేసినటువంటి స్థుతి ఎంత అద్భుతమైనటువంటి స్థుతి ఎలా ఉన్నదో మనం చెప్పుకుందాం. అది జీవితానికి అన్వయం చేసుకుందాం. ఆ ప్రకారంగా భగవంతుడి కోసం తపస్సు చేసిన, పూజ చేసిన, అభిషేకం చేసిన, దాన ధర్మాది క్రియలు చేసిన ఆ ఫలితాలన్నీ కూడా సంపూర్ణంగా దక్కేటటువంటి విధంగా మనం ఈ ఘట్టాన్ని జీవితానికి అన్వయం చేసుకుందాం. ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి. పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.